HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా ఉయ్యూరులో వీరమతల్లి తిరునాళ్లలో మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చల్లని మజ్జిగ, మంచినీళ్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఉయ్యూరు పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ టి లోకేశ్వరి. పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా ఉయ్యూరు, స్థానిక పారుపూడి వీరమతల్లి తిరునాళ్ల ముగింపు వేడుకల సందర్భంగా భక్తుల సౌకర్యార్థం మానవత స్వచ్ఛంద సంస్థ ఉయ్యూరు శాఖ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ మరియు మంచినీళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకుని దర్శనానికి వచ్చిన వందలాది మంది భక్తులకు ఉపశమనం కలిగించేలా ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉయ్యూరు సబ్ ఇన్స్పెక్టర్ టి లోకేశ్వరి మాట్లాడుతూ, భక్తితో పాటు ఇలాంటి సేవా దృక్పథం కలిగి ఉండటం అభినందనీయమని కొనియాడారు. మానవత సంస్థ సామాజిక బాధ్యతతో చేస్తున్న ఇటువంటి కార్యక్రమాలు సమాజానికి ఆదర్శమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మానవత శాఖ ప్రముఖులు చైర్మన్ మరియు డైరెక్టర్ శ్రీ కొలసాని రవికుమార్, పినమాల నాగకుమార్, గబ్బిట రామనాథ్ బాబు పాల్గొని భక్తులకు స్వయంగా మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సేవా కార్యక్రమాన్ని మానవత ఉయ్యూరు శాఖ అధ్యక్షులు పసుపురెడ్డి స్వామి పర్యవేక్షించగా, ఎగ్జిక్యూటివ్ మెంబెర్ తుమ్మలగుంట బాబీ, మహంకాళి పవన్ ఫణి కుమార్ మరియు ఇతర సభ్యులు చురుగ్గా పాల్గొన్నారు. భక్తుల దాహార్తిని తీరుస్తూ మానవత సంస్థ చేస్తున్న నిరంతర కృషిని పలువురు భక్తులు, స్థానికులు ప్రశంసించారు.